ఒక చిన్న గ్రామంలో రాజేష్ అనే ఒక యువకుడు జీవించేవాడు. అతనికి చిన్ననాటి నుండి సాహసాలంటే చాలా ఇష్టం. కాని అతనికి ఒక పెద్ద సమస్య, తాను ఏ పని మొదలుపెట్టినా మధ్యలో భయం వచ్చి ఆగిపోతాడు. అందరూ అతన్ని సాహసం చేసే ముందు పట్టు ఆగిపోయే రాజేష్ అని పిలిచేవారు. ఒకరోజు రాజేష్ గ్రామంలోని పెద్దవారిని కలిసి తన సమస్య చెబుతాడు. గ్రామంలోని తాతయ్యలు రాజేష్ను దగ్గరికి పిలిచి ఒక చిన్న కథ చెప్పారు. మా చిన్నప్పుడు ఒక చీమను గమనించాను, తాతయ్య చెబుతూ మొదలుపెట్టారు. ఆ చీమ చాలా పెద్ద బండరాయిని ఎత్తడానికి ప్రయత్నించింది. మొదటిసారి విఫలమైంది. రెండవసారి కూడా విఫలమైంది. కాని ఎన్నిసార్లు విఫలమైనా ఆ చీమ ఆగలేదు. ఎప్పటికప్పుడు ప్రయత్నిస్తూ చివరకు ఆ బండరాయిని కదిలించింది. ఈ మాటలు రాజేష్కి ఎంతో ప్రేరణ ఇచ్చాయి. నేను కూడా ప్రయత్నిస్తూనే ఉంటాను. విఫలమవ్వడం తప్పు, ప్రయత్నించడం ఆపడం తప్పు అని అతను అనుకున్నాడు. రాజేష్ తన చిన్న వ్యాపారం ప్రారంభించాడు. మొదట కొంత నష్టపోయాడు, కాని ప్రయత్నం ఆపలేదు. చిన్నప్పటి చీమ కథ అతని మనసులో పదిలంగా ఉండి అండగా నిలిచింది. క్రమంగా అతని ప్రయత్నాలు ఫలించి అతని వ్యాపారం విజయవంతమైంది. అతని ఆత్మవిశ్వాసం చూసి గ్రామ ప్రజలంతా మురిసిపోయారు. నీతి: విఫలమవ్వడం మన ప్రయాణంలో ఒక భాగం మాత్రమే. దాన్ని చూసి ఆగిపోవద్దు. ఆత్మవిశ్వాసంతో మళ్లీ ప్రయత్నిస్తే విజయం తప్పక దక్కుతుంది. ఈ కథను మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో పంచుకోండి.